రాష్ట్రంలో యథేచ్ఛగా కల్తీ విత్తనాలు మరియు ఎరువులు విక్రయిస్తున్న కంపెనీలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం గుంటూరు జిల్లా అధ్యక్షులు రంగారెడ్డి డిమాండ్ చేశారు. గుంటూరులోని ఏఐకేఎస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక గుర్తింపు లేని కంపెనీలు కల్తీ విత్తనాలు మరియు నకిలీ ఎరువుల్ని విక్రయిస్తున్నాయి. ఈ కారణంగా రాష్ట్ర రైతులకు భారీగా నష్టాలు వాటిల్లుతున్నాయి. వ్యవసాయ ద్రవ్యపోజీవన వ్యవస్థే క్షీణిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు.
కంపెనీలు మరి మహేంద్ర, మరి తర్వాత మైకో, తర్వాత అట్లా కొన్ని కొన్ని ముఖ్యమైన కంపెనీలు నూజివీడు ఇలాంటి కంపెనీల్లో కూడా ఆ లేబుల్ మీద పోసి అనేక రాష్ట్ర జిల్లాల వారికి సప్లై చేసి అనేక రకాల ప్రభుత్వం వారు కూడా ఇప్పటికే 2-3 సార్లు పట్టుకోవడం జరిగింది. ఈ కల్తీ విత్తనాల మీద మరి మా 16-17 మండలాలు మన ప్రాంతంలో ఉండగా 16-17 మండలాల్లో ఏవోలు మాత్రం ఇంతవరకు ఎక్కడ ఒక ప్రకటన చేయలే. ఖచ్చితంగా మరి కల్తీ విత్తనాలు అరికట్టకపోతే రైతాంగం ఎంతో ఆందోళన చెందుతారు. కల్తీ విత్తనాలు, మిర్చి విత్తనం, గతంలో మిర్చి బాగా రేటు ఉందని చెప్పి మిర్చి పంట వేసి రైతులు గగ్గోలు గిట్టుబాటు కాక గగ్గోలు పెడుతున్నారు. ఈ దశలోనే మిర్చి పంట వేయటానికి విత్తనాల కొనుగోలు ప్రారంభించారు. వాటికి కూడా కల్తీ రకంగా వేసి అనేక రకాల బలి అయిపోతున్నారు. ఇప్పుడు పరిస్థితుల్లో విత్తనాలు వేసేటప్పుడు తెలియదు నాణ్యత, మొక్క వచ్చినాక పంట దిగుబడి వచ్చినాక అప్పుడు తెలిసింది. కాబట్టి రైతాంగం అంతా కూడా పత్తి విత్తనాలు కావచ్చు, వరి విత్తనాలు కావచ్చు, మొక్కజొన్న అనేక సార్లు కల్తీ జరిగి మొక్కజొన్న కావచ్చు, మినుములు కావచ్చు, కందులు కావచ్చు, అనేక అపరాలు కానీ ఈ పంటలన్నిటి కూడా ఒరిజినల్గా మంచి గుర్తు కంపెనీల్లోనే మరి రైతులు కొనుగోలు ఏర్పాటు చేసి సక్రమైన పద్ధతిలో రసీదు పొంది ఆ రసీదులు మళ్ళీ పంట వచ్చిందో కూడా ఆ రసీదులు దగ్గర పెట్టుకుంటే కనుక మరి రైతులకి ఎంతో కొంత కల్తీ విత్తనాలు జరిగినప్పుడు ప్రభుత్వం మీద మనం దాడి చేసే రైతులకి నష్టపరిహారం ఇప్పించడానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా చౌకగా వస్తుందని చెప్పి ఎక్కడ పడితే అక్కడ మరి విత్తనాలు కొనుగోలు చేసి మరి ఆ విత్తనాలను నాటి.